Allu Arjun ఫ్యాన్స్కి good news, Pushpa two shooting నుంచి అదిరిపోయే అప్డేట్. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ సినిమా ఎంతటి భారీ విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాతో అల్లు అర్జున్ స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా నేషనల్ అవార్డు సైతం అందుకున్నాడు. నేషనల్ అవార్డు అందుకున్న అల్లు అర్జున్ మొట్టమొదటి హీరోగా సరికొత్త రికార్డును క్రియేట్ చేసేశాడు బన్నీ. దాంతో ఇప్పుడు అల్లు అర్జున్కి ఉన్న క్రేజ్ మరింత ఎక్కువైందనే చెప్పుకోవాలి. పుష్ప సినిమాలోని సాంగ్స్, డైలాగ్స్ ప్రపంచమంతా ఎంతగా వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. దీంతో పుష్ప టూ సినిమా కోసం ఎంతో ఎగ్జైటింగ్గా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. దీంతో ప్రస్తుతం పుష్ప టూ సినిమాకి సంబంధించిన షూటింగ్ సైతం శరవేగంగా జరుగుతుంది. ఇటీవల రామోజీ ఫిలిం సిటీ అనంతరం వైజాగ్ పోర్టులో పుష్ప టూ షూటింగ్ జరిగింది. ఇప్పుడు నంద్యాల దగ్గర జనగానపల్లె మండలంలోని యాగంటి క్షేత్రంలో పుష్ప టూ షూటింగ్ జరుగుతుంది. యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ నంది ప్రత్యేకమైనదనే తెలుస్తుంది. ఈ సినిమాలో పుష్ప బాగా డబ్బున్నవాడిగా ఎదుగుతున్నాడని మొదటి పార్టులో చూపించారు. రష్మికతో పెళ్లి కూడా అవుతుంది. సెకండ్ పార్టులో రష్మిక యాగంటిలో ఉన్న ఉమామహేశ్వర స్వామి వారికి బంగారు కిరీటం అందించే సీన్ని షూట్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆల్రెడీ నిన్న షూటింగ్ జరగ్గా ఇవాళ కూడా అక్కడే షూటింగ్ జరగబోతుందని తెలుస్తుంది. అయితే ఈ సీన్లో అల్లు అర్జున్ లేడనే తెలుస్తుంది. రష్మిక మందాన వచ్చిందని తెలియడంతో షూటింగ్ వద్దకు యాగంటి జనాలు భారీగా వచ్చారు. ఇక పుష్ప టూ సినిమా నుంచి ఆల్రెడీ ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ కాబోతుంది. దీంతో బన్నీ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పుష్ప మొదటి భాగం ఎంత పెద్ద విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిందే. మరి పుష్ప టూ కూడా అంతటి విజయాన్ని అందుకుంటుందా అన్నదే చూడాల్సి ఉంది. ప్రస్తుతం బన్నీ ఈ సినిమా కోసమే ఎంతో కష్టపడుతున్నాడనే చెప్పాలి.